Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయం ఎదుట పేదలకు ఇళ్ల స్థలాలకై సిపిఎం ఆధ్వర్యాన శుక్రవారం మహా ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాశం రామారావు, నాయకులు M Ravi, V V Jawaharlal, Y Netaji, D Srinivas Kumari తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చేరుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నాయకత్వాన మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు వేల మందితోటి మహాధర్నా జరగబోతా ఉంది, జరుగుతుంది. ఈరోజు ఏదైతే ప్రభుత్వాలు హామీలు ఇచ్చినాయో హామీలు నిలబెట్టుకోవాలని, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, అట్లానే విలేజ్లో మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చారో హామీ ఇచ్చిందో ఆ హామీలు నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతూ ఈరోజు పెద్ద ఎత్తున వేల మందితో ఈరోజు కార్పొరేషన్ కార్యాలయం ముందు మహాధర్నా జరుగుతూ ఉంది. ఆ మహాధర్నాను ఉద్దేశించి సిపిఎం పార్టీ రాష్ట్ర సెక్రటరియట్ సభ్యులు బాబురావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అయ్యింది. మంగళగిరిలో లోకేష్ గారు ఎన్నికల ముందు మన ఇల్లు మన లోకేష్ అందరికీ ఇల్లు నినాదం ఇచ్చారు. ఇరవై వేల మంది పైగా ఇల్లు లేని పేదవాళ్ళు ఉన్నారు. ఇంతవరకు పదహారు నెలల్లో ఒక్క స్థలమైనా ఇచ్చారా? ఒక్క ఇల్లైనా కట్టారా? లోకేష్ గారు అమెరికా వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు, గూగుల్ తెచ్చారు, టీసీఎస్ తెచ్చారని చెప్తున్నారు. ఇంట గెలిచి రచ్చ గెలవండి. ముందు ఈ mangalagiri నియోజకవర్గంలో పేదవాళ్ళ హృదయాలు గెలవండి. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మూడు వేల మందికి ఇల్లు ఉన్నోడికి పట్టా కాగితం ఇచ్చారు, సరిపెట్టారు. అసలు ఇల్లు లేనివాడు సంగతే మాట్లాడరు. ఇంకా ఎప్పుడు గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కాగితాలు ఇచ్చింది, ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. అంతకుముందు ఐదేళ్లు టీడీపీ ఉంది, ఒట్టి చేతులు చూపించారు. వీళ్ళు వచ్చారు, ఇవ్వట్లా. ఎందుకు ఇవ్వరు? ఇవాళ ఏమంటున్నారు? చూస్తాం, టిడ్కో ఇళ్ళు కడతాం. నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు టిడ్కో ఇళ్ళు కాదు. పేదవాళ్ళకి మీరు మాట ఇచ్చినట్టుగా రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలు డబ్బు ఇవ్వాలి. ఏ ఈ mangalagiri నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు కాపురం ఉంటున్నారు, లోకేష్ గారు కాపురం ఉంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కాపురం ఉంటున్నారు, పవన్ కళ్యాణ్ గారు కాపురం ఉంటున్నారు. కానీ మంగళగిరిలో జనానికి మాత్రం ఇల్లు లేదు. జగన్ గారు ప్యాలెస్ కట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు వెలగపూడిలో మూడు ఎకరాల్లో ఇల్లు కట్టుకుంటున్నారు. మరి పేదవాళ్ళ ఇల్లు సంగతి ఏంటి? కార్పొరేట్లకి ఎకరాలు ఎకరాలు ఇస్తున్నారు, స్టారు హోటళ్ళకి స్థలాలు ఇస్తున్నారు, పేదవాళ్ళకి ఎందుకు ఇవ్వరు? ఆఖరికి పోలీసు వారి కుక్కలకు కూడా గదులు కట్టారు, గోశాలలు కడుతున్నారు. పశువులకి ఇచ్చేటువంటి గౌరవం మనుషులకి ఇవ్వరా?
ఐదు వందల కోట్లు ఇస్తే అందరికీ ఇళ్ళు వస్తాయి, ఐదు వందల ఎకరాలు కేటాయిస్తే అందరికీ స్థలాలు వస్తాయి. అందుకే ఇప్పటిదాకా చూశారు. మీరు వెంటనే ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. నిలబెట్టుకోకపోతే రాబోయే కాలంలో ప్రభుత్వ స్థలాలు ఎక్కడ ఉన్నాయో మేమే చూపిస్తాం జెండాలు పాతి. ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఆందోళన చేస్తున్నాం, రేపు లోకేష్ గారి ఇంటి దగ్గరే ఆందోళన, కార్యాలయం దగ్గర ఆందోళన చేయాల్సి వస్తుంది. సిపిఎం ప్రజలకు అండగా నిలబడతాం, పోరాటం సాగిస్తాం. మా